హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee Vihaan. ఈరోజైతే మనకి రాజమండ్రి వెళ్ళే దారిలో దొమ్మేరు ఉందండి. ఆ గ్రామంలో అయితే పంటలు అయితే 365 రోజులు కూడా పంటలు పండిస్తూ ఉంటారు. ఒకే చోట 4-5 రకాల పంటలు అయితే మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇది చూసారు, ఇక్కడ దారిలో మేము వెళ్తుంటే పాము కోసం అంటారంటే పాము ఒక చర్మం వదిలేస్తుంది కదండి, ఆ పాము కోసం కనపడింది. అది ఏదో సరదాగా మీకు తీసానైతే. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ తోట అండి. ఇది కూడా దొమ్మేరులోనే ఉంది డ్రాగన్ ఫ్రూట్ తోట. ఇదైతే ఇప్పుడు కాపు లేదు ప్రస్తుతానికి. కాసినప్పుడు అయితే మీకు మళ్ళీ వీడియో తీస్తానండి. ప్రస్తుతానికైతే ఇక ఇప్పుడు అన్ సీజన్ అంటండి ఇది. ఇది ఇంకా 3 నెలల తర్వాత కాస్తుంది అంటండి. ఇది దీనికి ఏకంగా 30 లక్షల దాకా పెట్టుబడి పెట్టారంటండి. ఇది 366 రోజులు కాయాలంటే వీటికి లైట్లు గట్రా ఇంకా అరేంజ్ చేయాలంట. ఇంకా ఇప్పటికే చాలా పెట్టుబడి అయిందని చెప్పేసి వీళ్ళ లైట్లు గట్రా అరేంజ్ చేయలేదు. ఇక్కడ దాని పక్కనే అయితే కంద వేయడానికి సిద్ధమవుతున్నారండి. కంద ఇదంతా దున్నికించి పెట్టుకున్నారు. అవి విత్తనం అంటే అక్కడ దూరంగా కనపడుతుంది కదా, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇవి కందని ఇక్కడ పోగు పెట్టుకున్నారు విత్తనాలకి. ఇవి అయితే చిన్న చిన్న మొక్కల కింద కట్ చేసి వీటిలో పాతుతారంటండి. పాతిన తర్వాత అవి కంద కింద అయితే కందలు ఊరుతాయి అనమాట. ఇవి విత్తనాలండి. అవి విత్తనాలు అంటే ఇవి కూడా కందలే. ఇవి అయితే చిన్న చిన్న ముక్కల కింద కోస్తారంట. 4-5 ముక్కల కింద కోసి అవి అయితే ఇందులో పాతుతారంట. అవి మళ్ళీ కింద ఊరుతాయి అనమాట కందల కింద. ఈ విధంగా మోటార్ చూసారా ఎంత బాగా వస్తున్నాయి నీళ్ళు. ఇవన్నీ మీకు చూపిద్దామని మీకు వెళ్తుంది దారిలో ఆగామండి. ఇవైతే మీకు అది బేరం తోట నారండి. ఇక్కడ నార్మల్ కూడా బాగానే ఉన్నది. నార్మల్ వ్యవసాయం చేస్తున్నారు ఇక్కడ. అరటి తోటలు చాలా ఆహ్లాదంగా ఉందండి ఇక్కడ ప్లేస్ అయితే. ఒక పక్క నార్మల్, ఒక పక్కన డ్రాగన్ ఫ్రూట్ తోటలు, ఒక పక్కనేమో అరటి తోటలు, ఒక పక్కనేమో కాలీఫ్లవర్ తోటలు, టమాటా తోటలు. ఇక్కడ లేని పంట అంటూ లేదండి. అన్ని రకాలు ఒక చోటే ఉన్నాయి. చాలా ఆహ్లాదంగా ఉంది. ఆనపకాయ చూసారు ఎంత పెద్దగా అయిందో. ఆనప తోటలు, ఆనప తోటలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఆనపదులు ఇక్కడ లేనిదంటూ లేదు, మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. ఇదేమో కాలీఫ్లవర్ అండి. ఇది కూడా ఒక నెల రోజులు టైం పడుతుందంట. 3 నెలలకి వస్తుంది పంట. వేసిన 3 నెలలకి మనకి చేతికి వచ్చేస్తాయండి. ఇవి ఇక్కడ మొన్నే వేసారంట, 15 రోజులు 20 రోజులు అవుతుందంట. తర్వాత వస్తుంది అన్నారు. వీళ్ళు కనకాంబరాలు కూడా వేసుకున్నారండి పువ్వులు. ఈ పువ్వులు అంటే ఈ పూల తోటలో మన కూరగాయల తోటల దగ్గర పూల తోటలు ఉంటే క్షీరజాలు గట్రా ఉంటాయి కదండి, అవి ఆకర్షించి అవి బయటికి పోతాయి అనమాట. పుచ్చులు పురుగులు పట్ట పూల తోటలు, బంతి తోటలు గట్రా, బంతి మొక్కలు గట్రా వేస్తుంటారు అనమాట. ఇవి అయితే పసుపు తోట అండి. ఇది ఇది పసుపు తోట, అది ఆ పక్కనేమో ఆనప తోట, ఆనపపాయలు, ఆనపొదలు, ఆ పక్కనే మళ్ళీ దొండపొదలు. అలాగా మొత్తం ఇక్కడ లేని పంట అంటూ లేదండి. ఇక రకరకాలుగా పండించుకుంటున్నారు వీళ్ళు. 366 రోజులు భూమిని సాగు చేస్తారంట. మనకు కొన్ని చోట్ల అయితే వరి వేసి మళ్ళీ రెండు పంటలు పండించిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ వస్తుంది. ఇక్కడ గ్యాప్ ఉండదండి. ఇక్కడ 360 రోజులు ఏదో పంట పండిస్తారు. ఈయన ఉన్నారు ఇక్కడ మన బాబాయ్ గారు. ఆయన కోసం ఆయన అడిగే ఉండే వివరాలన్నీ ఇక్కడ చెప్పారు. ఆ డ్రాగన్ ఫ్రూట్ తోట ఏమో 4 నెలలకు వస్తున్నారు ఇంకాను. తర్వాత ఏమో ఇది క్యాలీఫ్లవర్ ఏమో ఒక 2 నెలలు పడుతుంది అన్నారు ఇంకాను. కరెక్ట్గా 3 నెలలకైతే మనకి చేతికి వస్తుందండి పంట ఆయన చెప్పారు. మళ్ళీ కాలీఫ్లవర్ పూత పూసిన తర్వాత మేమైతే వెళ్ళి అది వీడియో తీస్తామండి. ఇది చూస్తే ఇక్కడ మొత్తం మీకు 4-5 రకాల పంటలు అయితే ఇక్కడ మనకి ఇక్కడ ఒకే చోట మనకి పక్క పక్కనే ఉన్నాయండి. పసుపు, ఆనప, దొండ, అరటి, కాలీఫ్లవరు, అలా మొత్తం 4-5 రకాల పంటలు అయితే ఒకే చోట ఇంకా ఉన్నాయండి. లోపలికి వెళ్ళలేదు మేము. మేము వెళ్తుంటే దారిలో కనబడిందంటే బాగుందని తీసాము. బొబ్బాస్ తోట కూడా ఉందండి దూరంగా. ఇది మంచు అండి. నైట్ ఇక్కడ ఇంత ఆహ్లాదంగా ఉంటుంది. ఇంత బాగా మంచి వాతావరణంలో అయితే నిద్రిస్తారండి వీళ్ళు. ఇంత ప్రశాంతత అసలు ఎక్కడ ఉండదండి. అలాగే నుయ్యిలోంచి అయితే నీళ్ళు అయితే తోడుకుంటున్నారండి వీళ్ళు. నుయ్యిలో లోపల మోటార్ ఫిట్ చేసి దాని ద్వారా అయితే వీటికి మొక్కలకి, ఇది తోటలకైతే నీళ్ళు సప్లై చేసుకుంటున్నారు. ఇప్పుడు బేరన్ సీజన్ కాబట్టి బేరన్ నార్మల్ అయితే చాలా ఎక్కువ వేశారండి. ఇదంతా మొత్తం బేరన్ నార్మల్ వేశారు. ఇక ఒక కొన్ని రోజులు ఒక 10 రోజులు పోతే మొత్తం ఇదంతా ఖాళీ అయిపోద్ది. మళ్ళీ ఏదో తోట వేసేస్తారు ఇదంతా బేరన్ తోటలన్నీ తీసి. కనకాంబరాలతో, కనకాంబరం మొక్కలని, పూల మొక్కలు, ఇవన్నీ బేరన్ తోటలని మళ్ళీ. అది ఇందాక చూపించాను కదండి, పాము పూసం అనమాట ఇది. ఈ విధంగా అయితే ఇలా మెయిన్ రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారండి. ఇక్కడ మెయిన్ రోడ్డు కదండి. అరటిపళ్ళు, బొబ్బాసికాయలు అయితే కేజీ 35-40 అంట, కేజీ లెక్క అమ్ముతున్నారు. చెరుకు రసం తాగేవాడిని మేము. ఒక చెరుకు గ్లాసు మా మిస్సెస్ మేము వెళ్ళాము. అలాగే వెళ్తుంటే దారిలో ఆగాం కాబట్టి ఇద్దరం కలిసి ఒక గ్లాస్ తాగేవాడిని. గ్లాసు 20 రూపాయలు ఎంత తీసుకున్నారు. అయితే చెరుకు రసం కూడా మనకి మన ఎదురుగుండానే మన ముందే రసం తీసి ఇచ్చేస్తున్నారు ఎమ్మటనే. ఇది కూడా బాగానే ఉంది చెరుకు రసం కూడా. ఇది తేనెగండి. మనకి తీపి ఎక్కడైనా ఉంటే తేనెటీగలు చేరుతాయి కదండి. ఇక్కడ చెరుకు రసం దగ్గరికి తేనెటీగలు కూడా చేరుతున్నాయి.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఇవన్నీ వివరంగా మళ్ళీ కాలీఫ్లవర్ వచ్చిన తర్వాత కాలీఫ్లవర్ చూపిస్తాము. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కాపు కాసిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కూడా మీకు చూపిస్తామండి. అవి చిన్న చిన్న వీడియోలు పెడతాము. ప్రస్తుతానికి అయితే ఏవి కాపు లేదు కాబట్టి ఇలాగ మీకు మామూలుగా చిన్న వీడియో చేసాము అంతే అండి. Thank you అండి. Thank you for watching. జై జవాన్, జై కిసాన్.